అపర్ణ అయితే రుద్రాణితో ఇలా అంటూ ఉంటుంది, అసలు రాహుల్ అప్పటి నుండి ఆఫీస్కి వెళ్ళటం లేదు కదా, అలాంటిది నా కోడలు కావ్య రాహుల్ ఆఫీస్కి వెళ్ళకుండా ఆపడం ఏంటి? ఇదంతా చూస్తూ ఉంటే మీరే ఏదో జరిగినట్టుగా మీరే ఏదో తెలిసినట్టుగా చెప్తున్నారు. ఇదంతటికి కారణం మీరే అన్నట్లుగా మాకైతే అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచించు, నేను నా కొడుకు తలుచుకున్నామంటే ఈ గడ్డి పోచిని పీకేయడం ఎంతసేపు కాదు. రాజ్, నేను చెప్పేది విను, నా కోడలు నిప్పు, నా కోడలు ఎలాంటి తప్పు చేయదు, నా కోడల మీద నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు ఎక్కడో పొరపాటు పడ్డావు రాజ్, అందుకే ఇలా జరిగింది. నువ్వు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా నా కోడల దగ్గరకు వెళ్ళి నేను నిన్ను క్షమించానని చెప్పి నా కోడలు నువ్వే స్వయంగా వెళ్ళి తీసుకొని రా రాజు అని చెప్పి అపర్ణ రాజుతో అంటుంది. అది విని అక్కడ ఉన్న రుద్రాణి రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నేను వెళ్ళి తీసుకురావాలా, అది ఎప్పటికీ జరగదు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు రాజు, నా మీద నీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా సరే నా కోడలు కావ్యని నువ్వే స్వయంగా వెళ్ళి తీసుకొని రా అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.